హలో నమస్తే, నేను journalist ynr. జాతీయ ఛానళ్ల సర్వేలు ఇటీవల ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలవబోతున్నారు అనే దానిపైన జోష్యం చెప్తూ ఉన్నాయి. దీన్ని జోష్యంగానే చూడాలి, సర్వే అనే కంటే. జాతీయ ఛానళ్ళు ఇస్తున్న సర్వేలు ఇటీవల కాలంలో చాలా ఎక్కువ కంటిన్యూస్గా సర్వేలు వస్తూ ఉన్నాయి. గతంలో రిపబ్లిక్ చెప్పింది, ఎన్డీటీవీ చెప్పింది, అలాగే ఏబీపీ చెప్పింది, సిఎన్బిసి ఎయిటీన్ చెప్పింది. సో అలా చాలా సర్వే సంస్థలు చెప్తూ వస్తున్నాయి. ఆజ్ తక్ చెప్పింది, రకరకాల సర్వే సంస్థలు చెప్తూ వస్తున్నాయి. అయితే ఈ సర్వే సంస్థలని కేంద్రంలో జాతీయ స్థాయిలో పనిచేస్తున్న సంస్థలు కాబట్టి వాళ్ళు చెప్పారు కాబట్టి ఇంక అయిపోయింది, ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు చెప్పింది జరుగుద్ది అని భ్రమపడాల్సిన అవసరం లేదు. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పినా, ఇటు తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని చెప్పినా, నేను ఇంతకుముందు చాలా వీడియోస్ చేశాను ఈ సర్వేలకు సంబంధించి. పర్టికులర్గా నేను కొంత బిలీవ్ చేసి నా వ్యూవర్స్ ఎవరైతే journalist ynr ఫాలో అవుతున్నారో వాళ్ళకి చెప్పింది జన్మత్కు సంబంధించి. జన్మత్ కూడా నేను ఎందుకు బిలీవ్ చేశాను అంటే, బిలీవ్ చే నేను బిలీవ్ చేస్తున్నానని కూడా కాదు, జన్మత్ తెలంగాణ ఎన్నికల సందర్భంగా ఏం చెప్పిందో అది జరిగింది కాబట్టి జన్మత్ పోల్ని కొంత నమ్మడానికి అవకాశం ఉంది అనేది నా అభిప్రాయం. అదే అభిప్రాయాన్ని వీడియోస్లో చెప్పా. ఇప్పుడు జాతీయ ఛానళ్ల సర్వేలను గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ సీట్లు వస్తే వస్తాయంటూ కొన్ని సర్వేలు చెప్పాయి, దాన్ని ప్రొజెక్ట్ చేశాం. నిన్న తెలుగుదేశం పార్టీ గెలవడానికి సంబంధించిన ఆస్కారం ఉంది అంటూ కొన్ని మీడియాలు, కొన్ని ఛానళ్ళు చెప్తున్నాయి. దాన్ని ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాను. రెండు జాతీయ ఛానళ్ళు ఏబీపీ, సిఎన్ఎన్ ఎయిటీన్ నిన్న చెప్పింది ఏంటి అంటే రెండు రెండు సర్వేలు కూడా, రెండు ఛానళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది అని చెప్తున్నాయి. కూటమి క్లియర్ మెజారిటీ సాధించబోతోంది అని. ఓ ఛానల్ ఏమో ఏడు ఎంపీ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయంటే, మరో ఛానల్ ఏమో ఐదు స్థానాలు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయని చెప్పాయి. సి ఓటర్కి సంబంధించిన ప్రస్తావనని ప్రధానంగా ఈ ఛానల్ చేశాయి. సి ఓటర్కి ఉన్న క్రెడిబిలిటీని ఒకసారి మనం చూడాల్సిన అవసరం ఉంది. సి ఓటర్ క్రెడిబిలిటీ నేను పక్కన డిస్ప్లే చేస్తున్నాను. సి ఓటరు రెండు వేల పంతొమ్మిదిలో ఏం చెప్పింది, ఏం జరిగింది ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రజలు సర్వేలో ఇంకేదో ఇంకేదో నమ్మి భ్రమపడాల్సిన అవసరం లేదు అని చెప్పడం నా ఉద్దేశం. దానిలో భాగంగానే మీ దృష్టికి తీసుకొస్తున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో సి ఓటర్ అంచనా పద్నాలుగు ఎంపీ సీట్లు, తొంభై నుంచి వంద అసెంబ్లీ సీట్లను తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అని చెప్పింది. కానీ గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై రెండు ఎంపీ సీట్లు, నూట యాభై ఒక్క అసెంబ్లీ సీట్లు. సో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది అని సి ఓటర్ చెప్తే తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు స్థానాలకే పరిమితమైంది. సో తెలంగాణకు సంబంధించి గడిచిన పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా సి ఓటర్ చెప్పింది పద్నాలుగు నుంచి పదహారు లోక్సభ స్థానాలను తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ గెలుచుకోబోతుంది అని. కానీ బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది తొమ్మిది లోక్సభ స్థానాలు మాత్రమే. సో అంతేకాదు, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎగ్జిట్ పోల్లో చెప్పింది ఏం ఏం చెప్పింది ఎగ్జిట్ పోల్లో సి ఓటరు తొంభై నుంచి నూట పది స్థానాలు తెలుగుదేశం పార్టీకి వస్తాయని చెప్పింది. కానీ తెలుగుదేశం పార్టీకి వచ్చింది ఇరవై మూడు స్థానాలు. సరే, సర్వేలు, ఒపీనియన్ పోల్స్ వేరు, ఎగ్జిట్ పోల్స్ అయినా కొంత ఎగ్జాక్ట్ పోల్స్గా ఉంటాయని భావిస్తూ వచ్చారు. బట్ సి ఓటర్ ఇచ్చిన ఎగ్జిట్ పోల్లో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పింది. బట్ తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు స్థానాలు మాత్రమే వచ్చాయి. లేటెస్ట్గా ఏం చెప్పింది ఈ సర్వే? మధ్యప్రదేశ్ రీసెంట్లీ చూద్దాం.
రీసెంట్గా రెండు వేల ఇరవై మూడులో ఐదు రాష్ట్రాల ఎన్నికలు జరిగితే మధ్యప్రదేశ్ అసెంబ్లీకి ఎన్నికలు జరిగాయి. మధ్యప్రదేశ్ అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా సీ ఓటర్ ఏం చెప్పింది అంటే కాంగ్రెస్ పార్టీకి నూట పద్దెనిమిది నుంచి నూట ముప్పై స్థానాలు వస్తాయని చెప్పింది ప్రీపోల్ సమయంలో. ఇది ఎన్నికల కంటే ముందు నూట పద్దెనిమిది నుంచి నూట ముప్పై స్థానాలతో కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాలను కాంగ్రెస్ పార్టీ సాధించుకోబోతోంది అంటూ చెప్పింది. ఎగ్జిట్ పోల్లో ఏం చెప్పింది? నూట పదమూడు నుంచి నూట ముప్పై ఏడు స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతుంది అని చెప్పింది. కానీ కాంగ్రెస్ పార్టీకి ఆ రాష్ట్రంలో వచ్చిన సీట్లు అరవై ఆరు. సో ఎన్నికలకు ముందు ఇచ్చిన సర్వేలో కావచ్చు, ఎగ్జిట్ పోల్లో కావచ్చు, మధ్యప్రదేశ్లో సీ ఓటర్ చెప్పింది అక్షరాల శుద్ధ అబద్ధం అని తేలింది. ఇది జస్ట్ మూడు నెలల క్రితం, సరిగ్గా వంద రోజుల క్రితం ఇచ్చిన సర్వే. ఛత్తీస్గఢ్కి సంబంధించి ప్రీ పోల్లో ఎన్నికల కంటే ముందు సీ ఓటర్ చెప్పింది కాంగ్రెస్ పార్టీకి నలభై ఐదు నుంచి యాభై ఒక్క స్థానాలు వస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పింది. ఎగ్జిట్ పోల్లో చెప్పింది సేమ్ నలభై ఒకటి నుంచి యాభై మూడు స్థానాలు వస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పింది. కానీ ఆ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది యాభై నాలుగు స్థానాలతో, కాంగ్రెస్ పార్టీ ముప్పై ఐదు స్థానాలకే పరిమితం అయిపోయింది. సో ఇలా ఈ రెండు రాష్ట్రాలతో పాటు మరికొన్ని రాష్ట్రాలకు సంబంధించి కూడా అంచనా వేస్తూ వచ్చింది. అంచనాలు అనేక సందర్భాల్లో సీ ఓటర్కి సంబంధించిన అంచనాలు తప్పుతూ ఉండడం చూస్తూ ఉన్నాం. సిఎన్ఎన్ ఎయిటీన్కి సంబంధించి అది ఈనాడు గ్రూప్ సంస్థలకు సంబంధించి ఈనాడు గ్రూప్ సంస్థలతో సంబంధం ఉన్న ఒక ఛానల్గా చూడాలి. సో తెలుగుదేశం పార్టీ జాతీయ ఛానళ్ల సర్వేలను బేస్ చేసుకొని ఆంధ్రప్రదేశ్లో ప్రజల ఒపీనియన్ని మార్చాలనే ప్రయత్నంలో భాగంగా ఇటువంటి సర్వేలని ప్రొజెక్ట్ చేస్తోంది. వీటిని పెయిడ్ సర్వేలుగానే చూడాల్సిన అవసరం ఉంటుంది. I repeat, వీటిని పెయిడ్ సర్వేలుగానే చూడాల్సిన అవసరం ఉంటుంది. కేవలం తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని ఈ రెండు ఛానల్ చెప్తేనే పెయిడ్ సర్వేలా, మిగతావి కాదా అంటే మిగతావి కాదని నేను అనట్లా, అవి కూడా పెయిడ్ సర్వేలుగానే చూడాలి. జాతీయ ఛానళ్ళన్నీ ఆంధ్రప్రదేశ్లో పార్టీల వారీగా విడిపోయాయి. ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక రాజకీయ పార్టీకి ఏదో ఒక జాతీయ ఛానళ్ళు కొమ్ముగాస్తూ వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఏ ఛానల్ ఏ పార్టీదంటే ఊర్లో పల్లెటూరులో ఎవరు చిన్నపిల్లడిని అడిగినా చెప్పేస్తారు ఏ ఛానల్ ఏ పార్టీది అని. కానీ జాతీయ ఛానల్ అనేసరికి జనరల్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక ఒపీనియన్ ఉండదు కదా, పలానా పార్టీ ఛానల్ పలానా ఛానల్ అని చెప్పడానికి సంబంధించిన ఆస్కారం లేదు కాబట్టి ఓ నాలుగైదు ఛానల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇంకో నాలుగైదు ఛానల్ని తెలుగుదేశం పార్టీ తమ పెయిడ్ సర్వేలను ప్రచారం చేయడం కోసం వాడుకుంటున్నాయి. అంతేకాదు, ఈ సర్వేకి సంబంధించిన శాంటిటీ కూడా చూస్తే ఐదు వేల ఆరు వందల మందితో సర్వే చేసి ఆంధ్రప్రదేశ్లో ఏ రాష్ట్రం ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో చెప్పేస్తాయంట. ఐదు వేల ఆరు వందల మంది శాంపిల్స్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలున్న ఆంధ్రప్రదేశ్లో నియోజకవర్గానికి కనీసం వంద మందిని, కనీసం నియోజకవర్గానికి ఒక యాభై మందిని అడిగితే కదా ఆంధ్రప్రదేశ్లో ప్రజల ఒపీనియన్ ఏంటో తెలిసేది. ఐదు వేల ఆరు వందల మంది ఒపీనియన్ తీసుకుని ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం వస్తుందో చెప్పేస్తారా? సో దాన్ని బిలీవ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుందా?
జనం ఆలోచించుకోవాలి. ప్ర ప్రధానంగా సి ఓటర్కి సంబంధించి, సి ఓటర్ క్రెడిబిలిటీకి సంబంధించి చాలా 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 ఎగ్జాంపుల్స్ నేను రెండు మూడు ఎగ్జాంపుల్స్ ఇచ్చాను. సి ఓటర్కి సంబంధించి గడిచిన ఐదారు సంవత్సరాల్లో ఏ ఏ సర్వేలు ఇచ్చింది, ఎన్ని ఎగ్జిట్ పోల్స్ ఇచ్చింది, ఎన్ని తప్పాయి, ఎన్ని ఎన్ని ఆ సర్వే చెప్పినట్టుగానే జరిగాయి అనేది ఒకసారి చూస్తే అర్థమవుతుంది. సో ఇటువంటి ఛానళ్ళ సర్వేల మాయలో పడాల్సిన అవసరం లేదు. ఇంకొకటి లోపభూయిష్టంగా ఎక్కడ అనిపించింది అంటే నాకు ఆ నంబరు, శాంపిల్ నంబర్ చాలా తప్పు అనిపించింది. ఆ శాంపిల్ నంబర్ని బేస్ చేసుకొని మీరు ఏ రకంగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కూటమి గెలుస్తుందని చెప్తున్నారు అనేది అర్థం కాలేదు ఒకటి. రెండు, ఆంధ్రప్రదేశ్లో అరవై శాతం ప్రజలు జగన్మోహన్ రెడ్డి పాలన పట్ల సంతృప్తిగా ఉన్నారు అంటూ అదే సర్వే చెప్తోంది. అరవై శాతం మంది సంతృప్తిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓటు ఎలా వేస్తారు? పైగా ఎంపీల పనితీరు బాగుంది అని చెప్తున్నారంట. ఎంపీల పనితీరు బాగుంది అన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకుండా వేరే పార్టీకి ఓటు ఎందుకు వేస్తారు? అంతేకాదు, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి ఆరు శాతం ఓట్లు వస్తాయంట. వినండి మళ్ళీ, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి ఆరు శాతం ఓట్లు వస్తాయంట. కాంగ్రెస్ పార్టీలో నమ్ముతారా దీన్ని? కాంగ్రెస్ పార్టీకి ఆరు శాతం ఓట్లు వస్తాయి, ఒక్క సీటు కూడా రాదంట. కాంగ్రెస్ పార్టీకి ఆరు శాతం ఓట్లు వచ్చే ఓట్లు మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ట్రావెల్ అవుతాయి. తెలుగుదేశం పార్టీ గడిచిన ఎన్నికల్లో ముప్పై తొమ్మిది శాతం ఓట్లు ఎన్ని వచ్చాయి, janasena పార్టీకి ఆరు శాతం ఓట్లు, ఇవి కలిపితే నలభై ఐదు శాతం ఓట్లు కూటమికి వస్తాయని, నలభై మూడు శాతం ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయని. సో రెండు శాతం ఓట్లతో ప్రభుత్వం మారిపోబోతుంది అని, రెండు మూడు శాతం ఓట్లతో ప్రభుత్వం మారిపోబోతుంది అని. రెండు మూడు శాతం మాత్రమే తేడా ఉన్నప్పుడు సీట్ల సంఖ్యలో కూడా తేడా ఉండాలిగా, చాలా తేడా ఉండాలిగా. కానీ వన్ సైడెడ్గా ఇరవై రెండు అసెంబ్లీ స్థానాలు, ఇరవై రెండు లోక్సభ స్థానాలు వాళ్ళకి వచ్చేస్తాయట. సో ఇవన్నీ కూడా పెయిడ్గా, ఫ్యాబ్రికేటెడ్గా అనిపించడానికి సంబంధించిన ఆధారాలు ఇవి. ఇంకా చాలా ఆధారాలు ఉన్నాయి, లోపలికి పోదలుచుకోలేదు. ఎందుకంటే ఇవి పార్టీలను ప్రమోట్ చేయడం కోసం జరుగుతున్న సర్వేలు కాబట్టి వాటిని అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పడం నా ఉద్దేశం. సర్వేల వార్ ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది అంటే చాలా వీడియోలు ఇంతకుముందు చేశాను. ఇది కూడా సర్వేల వార్లో భాగంగా జరిగిన సర్వేగానే చూడాల్సిన అవసరం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిన్న వచ్చిన రెండు సర్వేలని, అంతకుముందు వచ్చిన ఏ సర్వేలైనా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ నేను చెప్తున్నాను, జన్మత్తుకు సంబంధించి నువ్వు ఎందుకు చెప్పావురా బాబు అంటే, జన్మత్తు గతంలో తెలంగాణకు సంబంధించి చెప్పింది జరిగింది, సో జరగడానికి అవకాశం ఉంది అని నేను చెప్పా. జన్మత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పింది. అది జరుగుతుందా లేదంటే జరగకపోతే జన్మత్ క్రెడిబిలిటీ పోతుంది. Thank you.